అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నోటి నిండా నవ్వు కలుగ చేయును. యోబు 8:22. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగ చేయును, ప్రహర్షంతో నీ పెదవులను నింపును. ఆమేన్. Praise Lord. అనేక సార్లు మన నీతి, మన యథార్థత, మన పరిశుద్ధత మన క్షేమాన్ని కలిగించినట్లు కనబడదు. కనబడకపోగా మనకి ఇబ్బందిని కలిగిస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటుంది. దుష్కార్యములు చేయవాడే లోకంలో అభివృద్ధి పొందుతూ ఉంటారు. మన మీద పగపట్టి సమయం చూసి అవమానాన్ని కలిగిస్తూ ఉంటారు. దుష్టుల గుడారం ఎంతగానో ఆశీర్వదించబడిందే, అందరి చేత ఆకర్షింపబడతా ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో మనకు దుఃఖం, వేదన, బాధ, ఏడుపు ఇవన్నీ మన జీవితంలో వెంటాడుతూ ఉంటాయి. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందులు, మన ప్రార్థనలకు సమాధానం రాక ఎదురుచూపులతో దినాలు గడుస్తూ ఉండుట, శత్రు అపహాస్యం చేసే పరిస్థితులు. అలాంటి సమయాల్లో, అలాంటి పరిస్థితుల్లో ఉదాహరణకు శారా తన లోటు తీర్చబడింది, అసాధ్యం సుసాధ్యం అయింది. మరి ఆదికాండం 21:6 దేవుడు నాకు నవ్వు కలుగు చేసిన అని అంటుంది. ఎట్టి నవ్వది? కృతజ్ఞతతో, తృప్తితో నింపబడిన నవ్వు. అలాగే కీర్తన 126:1-2 వచనాలు చూస్తే చాలా కాలం మరి చెరలోనున్నవారు విడిపింపబడి చాలా కాలం తరువాత సీయోనుకు, అంటే మరి దేవుడు దయచేసిన వాగ్దత్త దేశానికి తిరిగి వచ్చినప్పుడు మన నోటి నిండా నవ్వు ఉండెను అని అంటున్నారు ఇశ్రాయేల్ ప్రజలు. గొప్ప సంతోషంతో నింపబడిన నవ్వు అది. మరో విషయం ఈ సందర్భంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏమిటంటే, యోబు 8వ అధ్యాయం 20 వచనం నుండి చూస్తే, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యం చేయవారిని నిలవబెట్టడు, పగపట్టి వారు అవమానభరితులగుదురు, దుష్టుల గుడారమేకను నిలవకపోవును. ఇది దేవుని స్వభావంను జ్ఞాపకం చేస్తూ చెబుతున్న మాటలు ఇవి. అయితే ఇంకను ఆయన మనకు నోటి నిండా నవ్వు కలుగ చేయును, అంతేకాదు ప్రహర్షంతో, అంటే వారు గట్టిగా, అట్టి వారు గట్టిగా వారి పెదవులతో గట్టిగా అరుస్తూ సంతోషిస్తూ నవ్వుకుంటారు అని చెప్పబడుతుంది. Praise Lord. అవును, దేవుని వాక్కు సత్యం. దేవుడు నమ్మదగిన వాడు. మన పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ఆయన స్వభావం మార్చుకోడు. మారని దేవుడు, మార్పు చెందని దేవుడు. అయితే ఆయన తగిన సమయంలో ఆయన తన క్రియలు కొనసాగింపు చేస్తాడు. అవును, ఆమెన్. అట్టి దేవుని కలిగిన మనము ధన్యులం. ఆమెన్. లూకా సువార్త 6వ అధ్యాయం 20 నుంచి 21 వచనాలు చూస్తే, కొండ మీద ప్రసంగంలో ప్రభువారు చెబుతున్న మాటలు, బీదలైన వారు ధన్యులు, ఇప్పుడు ఆకలి కొనుచున్న మీరు ధన్యులు, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు. ఎందుకో తెలుసా? తృప్తిని నవ్వును మీ కొరకు దాచబడి ఉంది అన్న మాటలు అక్కడ మనం చూడగలుగుతాం. యెషయా 61:1-3 వచనాలు చూస్తే, నలిగిన హృదయం గల వారిని దృఢపరచడానికి, చెరలోనున్న వారికి విడుదల, బంధింపబడిన వారికి విడుదల, మరి దుఃఖాక్రాంతులందరికీ ఓదార్చడానికి, దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రాలు మరి అలాగే ధరింప చేయటానికి, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును మనకిచ్చుటకే యేసు క్రీస్తు వారు యెహోవా ఆత్మను పొందుకుని లోకానికి వచ్చారు. ఆయన యందు నిరీక్షణ ఉంచిన వారు ఏమాత్రమును సిగ్గునొందరు. అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము ఎట్టి బాధలు, ఎట్టి కష్టాలు, ఎట్టి అవసరతలు, ఎట్టి లోపాలు, ఎట్టి లోటులు కలిగిన వారమైనప్పటికీ వాటన్నిటినీ దాటింపచేసి మా నోటి నిండా నవ్వును, మా పెదవుల్లో ప్రహర్షమును నింపే దేవుడు నీవు. అందును బట్టి నిన్నే కొనియాడుతూ, నిన్నే స్తుతిస్తూ, వెనుదిరగక నిన్నే వెంబడిస్తూ ఈ ఆత్మీయతను కొనసాగించే కృపని మనం ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.